ప్రజెంట్ మనం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, సర్వేపల్లి నియోజకవర్గ నివాసి, టీపీ గూడూరు మండల వాసి అయినటువంటి మేనాటి నిరంజన్ గారితో ఉన్నాము. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వాళ్ళ అభిమాన నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు సాధించిన భారీ విజయాన్ని గురించి ఆయన ఏమంటున్నారు, ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. బాగున్నారు నిరంజన్ గారు?
బాగున్నాం సార్.
సార్ చెప్పండి, అభిమాన నాయకులు, ఆరాధ్య నాయకులు సోమిరెడ్డి గారు బంపర్ మెజార్టీ విజయం సాధించారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మాకు వచ్చిన లాస్ట్ మూమెంట్ వరకు సోమిరెడ్డి గారికి సీట్ అనేది కన్ఫర్మ్ చేయలేదు. ఒకరు బాధ విషయమైనా నాలుగు సార్లు ఓడిపోయిన తర్వాత కూడా మా నాయకుడి గారికి సీట్ ఇవ్వడం, మాకు సోమిరెడ్డి గారు అంటే బాగా దైవంతో సమానం. నాకు రెండు వేల తొమ్మిదిలో ఓటు హక్కు అనేది నాకు వచ్చింది. అప్పుడు చిరంజీవి గారు అభిమానం ఉన్నా కానీ మా తాతోళ్ళు కానీ మా పుత్తాతలు కానీ పెద్దాతలు కానీ పార్టీ ఎప్పుడైతే నలభై సంవత్సరాల నుంచి ఉందో నలభై సంవత్సరాల నుంచి ట్రావెలింగ్ విత్ టీడీపీ. ఎవరు ఎన్ని మారినా ఏం చేసినా ఎన్ని చెందినా మన సోమిరెడ్డి గారు ఒకే జెండా ఒకే పార్టీ అనే నినాదం ఎలా ఉందో, ఒకే పార్టీ ఒకే నియోజకవర్గం ఎలా ఉందో అదే విధంగా మేము కూడా పాపిరెడ్డిపాలెంలో కొన్ని ముద్రగల కుటుంబాలు ఉన్నాయి.
ఒకే జెండా, ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం, ఓకే ఓకే ఓకే
మా మేనాటి వారి కుటుంబం అనేది, మేనాటి బ్రదర్స్ అని, ఇలాంటి వాళ్ళు మొత్తం ఇంకా వేరే పార్టీ అనే ఓడే లేరు. ఓన్లీ సోమిరెడ్డి గారు కంటిన్యూగా ఈ నలభై సంవత్సరాల నుంచి వేరే పార్టీ పోలేదు, సోమిరెడ్డి అంతే.
కంటిన్యూగా టీడీపీ సోమిరెడ్డి గారు.
ఎన్నైనా జరిగినాయి, మమ్మల్ని కొట్టని తిట్టని ఎన్ని రకాల బాధలైనా పెట్టని. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మేము పడ్డ స్ట్రగుల్స్ అన్ని స్ట్రగుల్స్ పడ్డాం, కానీ తట్టుకొని నిలబడ్డాం. ఎందుకంటే మా నాయకుడు కూడా ఎన్నో స్ట్రగుల్స్ పడ్డాడు.
అవును
కృష్ణాపట్నం దగ్గర ఒకతను చెయ్యేశారు మా నాయకుడి మీద.
అవునండి, కంటైనర్ టెర్మినల్ విషయం కాదు.
చెయ్యేస్తే మేమంతా మాకు ఎలా ఉంటుంది కంటైన్మెంట్ దగ్గర ఎంత ప్రాబ్లం, ఎంత అంత పెద్ద ఇదే ఇన్ని రకాల సారా ఉద్యమాలు కానీ ఎన్ని రకాల పోటీలు చేస్తున్నా అంటే అటువంటి నాయకుడు మాకు రాడు, రాబోడు. బతుకున్నంత వరకు సోమిరెడ్డి గారి జీవితం ఎలా సర్వేపల్లికి అంకితం, మేము బతుకున్నంత వరకు కూడా మా జీవితం టీడీపీకి అంకితం, టీడీపీ సోమిరెడ్డి గారికి అంకితం.
టీడీపీకి అంకితం, సోమిరెడ్డి గారికి అంకితం. Okay, very good. So మొత్తానికి విజయాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
బాగా ఎంజాయ్ చేస్తాం, బాగా ఎంజాయ్
అయితే ఈ మధ్య కాలంలో మీ పాపిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ విషయంలో కొంత స్ట్రగుల్ ఫేస్ అయింది, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొంత అసంతృప్తితో ఉన్నారన్నటువంటి టాక్ వస్తుంది, నిజమా?
ఉంది. కొంచెం అయితే అసంతృప్తిగానే ఉంది. ఏ జస్ట్ పార్టీలు రెండు వేల పద్నాలుగులో పార్టీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు రెండు వేల పద్నాలుగు మన టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వైసీపీ వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. ఉన్న పథకాలన్నీ తీసుకున్నారు. లాస్ట్లో బాత్రూమ్ కూడా తీసుకొని వాళ్ళు కొంచెం మళ్ళీ వెళ్ళిపోయారు. రెండు వేల పంతొమ్మిది మళ్ళీ ఒక వన్ మంత్ బ్యా ముందు మళ్ళీ వైసీపీలో జాయిన్ అయిపోయారు. అదే పార్టీ జాయిన్ అయిపోయి మన మీద నెగిటివ్ ట్రోల్స్ అనేది చేసి మనకి లాస్ రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల ఓట్లు మైనస్ మనకి.
ఓకే,
మన పాపిరెడ్డిపాలెం పంచాయతీ మూడు వందల ఓట్లు మైనస్ తెలుగుదేశానికి.
తెలుగుదేశానికి.
ఎందుకు వచ్చింది, ఎందువల్ల వచ్చింది, ఏంది, ఎంత కష్టపడినా కానీ ఒకవేళ ఎంత గాలి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నా కానీ ఇంత మైనస్ రాకూడదు కదా, వంద నూట యాభై ఉండాలా, ఎందువల్ల ఇంత మైనస్ జరిగిందని అంటే నెగిటివ్ ట్రోలింగ్ మొత్తం. అన్ని పథకాలు తీసుకున్నారు, చేసుకున్నారు, చెందుకున్నారు, అయినా కానీ మొత్తం ఇల్లే తినేసారు, ఇల్లే చేసేసారు, మనకు రాలేదు, ఇట మనం గెలిపించుకుంటే మనకు పార్టీ పథకాలు వస్తాయి, అని చెప్పి ఆ ట్రోలింగ్ అనేది ఉంది. అందువల్ల కొంచెం మైనస్ అయ్యాము.
ఓకే
ఇప్పుడు మరలా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ఇరవై ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నాము.
ఓకే
కానీ ఇంకా మెజార్టీ పెరగాల్సింది. కొన్ని నెగిటివ్లు వచ్చాయి, కొన్ని పాజిటివ్లు వచ్చాయి. దాన్ని మనం ఏం చేయలేం కదా.
సో మీ మీద నెగిటివ్ ట్రోల్ చేసి అప్పటి ఎన్నికల్లో విజయం సాధించినటువంటి అలాంటి వ్యక్తులే ఇప్పుడు తిరిగి మీ తెలుగుదేశం పార్టీకి వచ్చారా?
వచ్చేస్తున్నారు.
వాళ్ళ మధ్య మీ మధ్య సమన్వయం ఎలా ఉంది?
సమన్వయం అంటే వాళ్ళ పార్టీకి వాళ్ళు ఉన్నారు, మన పార్టీకి మనం ఉన్నాం, ఇంకేం లేదు.
సో మరి అసంతృప్తి ఎక్కడ మొదలైంది?
అసంతృప్తి ఇదే కదా పథకం. ఇంకా రాబోయే రోజులు ఎలా ఉంటుంది అనేది ఒక టెన్షన్, అది యాంగ్జైటీ అనేది క్రియేట్ అయిపోయింది కార్యకర్తల్లో. ఇప్పుడు ఈ నలభై సంవత్సరాల నుంచి ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు మేనాడి పరంధామయ్య వ్యక్తి ఫస్ట్ నుంచి ఉన్నాడు,
ఓకే, సో మీరు చూస్తే నికార్సుగా పార్టీ జెండాని కష్టాలు కానీ సుఖాలు కానీ అట్టే పట్టుకునే వచ్చున్నారు.
అంతే అట్టే ఉంది.
వాళ్ళు మాత్రం అటు ఇటు మారుతూ వచ్చారంటారు.
ఇప్పుడైనా ఆయన మారుతూ వస్తారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కూడా వెళ్ళిపోయినా ఆశ్చర్యం వాళ్ళు వెళ్ళిపోయినా ఆశ్చర్యం ఉండదు. అప్పటికైనా ఇప్పటికైనా మేము ఉంటాం అంతే. అది ఎన్నైనా దాన్ని మా పెద్ద ఆయన, మా దైవం, మా గురువు, మా సోమిరెడ్డి గారు ఎలా చెప్తే అలా ఉంటాం అంతే. మీకు వద్దు ఇది ఇది అంటే ఉంటాం అంతే. మాకు ఆయన అంటే అంత అభిమానం, అంత ఇష్టం.
ఓకే, మీరు అన్నారు మేనాటి వాళ్ళ కుటుంబం తెలుగుదేశం పార్టీకి అంకితం అన్నారు. మేనాటి వారి కుటుంబంతో పాటు పరుచూరు హరి గారి పాత్ర ఎలాంటిది ఇక్కడ?
పరుచూరు హరన్న పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర. మన సోమిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు సీసీ రోడ్లు ప్లస్ వాటర్ ట్యాంకులు, రెండు వాటర్ ట్యాంకులు కట్టాడు, పంచాయతీ నిర్మాణం కట్టాడు, కాలువ పనులు లెక్కన పూడి తీతలు తీపించారు, నీరు చెట్టు పనులు చేయించాడు. ప్లస్ మనకి ఈ డ్రిప్ ఇరిగేషన్ అని కొన్ని ఉన్నాయి, రైతు రథాలు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, విత్తనాల పంపిణీ కానీ, ప్లస్ వచ్చి స్పేర్స్, రోటావేటర్స్, నీకు ఎనీ జడ్డు ఎనీ స్కీమ్
ఓకే ఓకే సో అప్పుడంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి హరి గారు బాగా పనిచేసి పెట్టారంటారు.
బాగా పనిచేశారు.
ఓకే ఓకే ఇప్పుడు మీ
ప్రతిదీ ఏ నిధులు కావాలో ఆ నిధులన్నీ తీసుకొచ్చి మా ఊర్లో ఉన్న డెవలప్మెంట్ మొత్తం సోమిరెడ్డి గారి తరఫున హరణ చేసింది, హరణ చేసింది.
హరి గారే చేశారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు మీ నాయకులే విజయం సాధించారు సోమిరెడ్డి గారు. ఇక్కడ టాప్ టు బాటమ్ అంటే నియోజకవర్గ స్థాయి నుంచి ఢిల్లీ వరకు మీ ఎన్డీఏ కూటమి విజయంలో ఉంది.
అవును,
సో ఈ ఐదేళ్లలో మీ నియోజకవర్గం బాగా డెవలప్ అవుతుంది కదా?
డెవలప్ కంపల్సరీ అవుతుంది, కంపల్సరీ సోమిరెడ్డి గారు చేస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది. మేమేది అడిగినా కాదండు, కంపల్సరీ ఏ సమస్య ఉన్నా ముందుగా తీసుకెళ్ళి ఆయన దృష్టికి చెప్పుకుంటే ఏ పనైనా కంపల్సరీ ఆయన చేస్తాడు. ఆయన మీద మాకు బాగా అభిమానం ఉంది.
ఓకే
మాకు ఎందుకు మా ఇంట్లో పటాలు కూడా పెట్టుకుని పూజించుకునే రేంజ్లో ఉన్నాం మేము, అంత అభిమానం ఉంది మాకు.
ఓకే
మా
అవును, ఈ మధ్య వచ్చినటువంటి జగనన్న లేఅవుట్లలో మీకు ఏమన్నా మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ప్లాట్లు వచ్చాయి?
జగనన్న లేఅవుట్లో చాలా అక్రమాలు జరిగాయి. ఒక్క టీడీపీ క్యాండిడేట్ ఫ్లాట్ ఇవ్వలేదు. ఓన్లీ వాలంటీర్ల విషయం నుంచి కానీ ప్రతి ఈ ఐదేళ్ళ అసలు పాలన అనేది అభివృద్ధి అనేది లేదు కంప్లీట్గా.
ఓకే
ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది లేదు. ఎక్కడ పోయినా ఉప్పు పప్పు కారాలు అన్నీ పెంచడం, జే ట్యాక్స్ చేయడం తప్పితే ఏ రకమైన అభివృద్ధి అనేది జరగల.
ఓకే
ఒకటి రెండు దగ్గర సీసీ రోడ్లు వేసుకున్నారు, అవి కూడా వేసిన రోడ్ల మీద వేస్తున్నారు, నీళ్ళు ఆగుతున్నాయంటే అభివృద్ధి అనేది లేదు.
సీసీ రోడ్లలో. ఓకే
సీసీ రోడ్లు రోడ్డు వేసిన దాని మీద కూడా మళ్ళీ రోడ్డు వేసారు, అంటే వాటర్ నిలబడుతున్నాయి.
ఓకే
అంతేగాని
జగనన్న లేఅవుట్లలో అక్రమాలు జరిగాయి అంటున్నారు. ఏ విధమైనటువంటి అక్రమాలు జరిగాయి?
అక్రమాలు జరిగాయి. అక్రమాలు జరిగాయంటే ఆల్రెడీ భూములు అనేవి ఉన్నాయి, అక్కడ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని రాస్తున్నారు. ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎందుకు ఖర్చు పెట్టి శిలాఫలకాలు వేస్తున్నారు.
ఎందుకు ఖర్చు పెట్టారు, ఏం ఖర్చు పెట్టారు అది అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఆ భూములు ఉన్న భూములే, మట్టి కూడా ఎంత లెవెల్ అంత మట్టి ఉంది. గ్రావెల్ రోడ్లో వేసినట్టు రాస్తున్నారు, గ్రావెల్ అసలు తోళ్ళు అక్కడ. ప్లస్ ప్రతి ఒక్కటి ఎవరైతే సపోజ్ ఫస్ట్ పెట్టిన ఆ ప్రోటోకాల్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం జరగల అంటే అర్హుడైనోడికి ఫ్లాట్ అనేది కేటాయించాలా.
అవును.
నాకు కరెంటు బిల్లు ఉంది, మా అవ్వ పేరు, మా అవ్వ బిల్లు మీద నాకు కరెంటు బిల్లు. మా నాన్న వాళ్ళకి ఫ్లాట్లు రావాలి, మా అవ్వ వాళ్ళకి ఫ్లాట్లు వచ్చినాయి. మా నాన్నకి ఫ్లాట్ లేదు, నాకు ఫ్లాట్ లేదు, మా తమ్ముడు ఫ్లాట్ లేదు. మా నాన్నకే రక్త నాకేం వస్తుంది ఫ్లాట్. ఏ ఇదే ప్రాబ్లం టీడీపీ అని ఇదితో ఒకరు ఫ్లాట్ ఇవ్వాల.
ఓకే.
వాళ్ళు లాస్ట్లో ఎలా పంచుకున్నారంటే రేషన్ కార్డు ప్రకారం, ఆధార్ కార్డు ప్రకారం ఫస్ట్ ప్రొసీజర్ చూపించారు. లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళు ఏ పేరు చెప్తే ఆ పేర్లు ఇచ్చారు.
అంటే వైసీపీ నాయకులు ఆ ప్లాట్లను బాగా అక్రమంగా దోచుకున్నారా?
అక్రమంగా దోచుకున్నారు.
ఎన్ని ప్లాట్లు ఉంటాయి సార్ ఒక్కొక్కరికి?
ఒక్కొక్కరికి ఐదారు ప్లాట్లు కంపల్సరీ ఉంటాయి. ప్లాట్లు దోచుకున్నారు, కొంతమంది అమ్మేసుకున్నారు. ఇదే జరుగుతుంది.
ఎంత అమ్మారు సార్ ప్లాట్?
లక్షే కదా, ఎక్కడైనా లక్షే కదా, ప్రతి దగ్గర Fixed rate ఇక్కడనే కదా.
ఫిక్స్డ్ రేటా? okay okay. ఇంకా ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏమేమి మీ గ్రామ పంచాయతీలో బాగా అవినీతి జరిగింది?
ప్రతి ప్రతి అయితే నీరుకు సంబంధించి కానీ, ప్లస్ ఏదే అసలు మన పిఎం సంబంధించి కొన్ని రకాల స్కీములు వచ్చి ఆ స్కీములు ఎవరికి వచ్చి ఎవరు తిన్నారో కూడా తెలియదు.
ఓకే.
ఒక ఇల్లు కట్టించిన పాపాన బల, అది కూడా ఇల్లు నేనే కట్టిస్తున్నానని పేరు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి ఇల్లు పేర్లు వస్తే నేను కట్టిస్తున్నా అని చెప్పి పేరు, దాన్ని కూడా కట్టించిన కూడా లక్ష యాభై వేలే ఇచ్చాడు.
ఓకే.
పొరవ అమౌంట్ లే లక్ష ఎనభై వేలు చెప్పారు, పొరవ ముప్పై వేలు ఏముందో తెలియదు. ఇలా ప్రతి దాంట్లో ఏది చూసుకున్న అవినీతి, అవినీతి లేని రాజ్యం మన టీడీపీ అయితే, అవినీతి ఉన్న రాజ్యం మన వైఎస్ఆర్సీపీ.
వైసీపీ. సో మొత్తానికి ఈ ఐదేళ్ల పాలన మీ పాపిరెడ్డి పాలన కూడా బాగా అవినీతి జరిగిందంట.
అవినీతి జరిగింది కాబట్టే ఇప్పుడు ప్రజలు కూడా తెలుసుకొని గొర్రెట్ట కషాయాన్ని నమ్ముతుందో నమ్మారు. మా నాయకుడు ఓడిపోవడానికి కారణం కూడా కషాయాన్నే నమ్మింది గొర్రె. ఇప్పుడు ఏదైనా నేను వచ్చాను, మీరున్నారు సార్, మీరు నార్మల్గా వస్తారు, బాగా చూసుకుంటున్నారు గొర్రెని ఉంటుంది.
ఓకే.
నేను బాగా సూటు బూటు వేసుకొస్తే గొర్రె అని చెప్ప, ఈ అబ్బాయి సూటు బూటు వేసుకొచ్చాడు, ఈయన దగ్గర పోతే భలే ఉంటుంది నా వ్యవహారం అంటాడు, తీసుకెళ్ళి కోయడమే దాన్ని.
అంతేనా?
అట్ట ప్రతి ఒక్కరిని. కానీ ఇప్పుడు ప్రెసెంట్ తెలుసుకున్నారు జనం అనే వాళ్ళు, తెలుసుకొని ఈ ఎలక్షన్లో జగన్ గారిని పదకొండు స్థానాలు పరిమితం చేసి ఇంటికి పంపించారు.
తెలుసుకొని జగన్ గారిని ఇంటికి పంపించారు. ఓకే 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 నిరంజన్ గారు, ఇందాక మీరు మాట్లాడుతూ మేము తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అని చెప్పి అని మా తండ్రి దగ్గర నుంచి నాకు, మా తండ్రికి, మా అన్నకి, నాకు, మాకు అలాంటి వాళ్ళకి ఎవరికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు అంటున్నారు.
అవును సార్, ఉంది ఉంది
సో ఆ నీటి ఉంది, ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక్కడ. మరి సోమిరెడ్డి గారు ఈసారి ఇస్తారన్న నమ్మకం ఉందా మీకు?
కంపల్సరీ ఇస్తారు సార్, కంపల్సరీ ఇస్తారు సార్, కంపల్సరీ.
చెప్పారు ఆయనకి?
ఆ టైం రావాలా, టైం అనేది అవకాశం అనేది రావాలా చెప్పున్నాం సార్.
సో ఈ డిమాండ్ ఆయనకి చెప్పారా మీరు?
ఇళ్ల ప్లాట్లు ఆల్రెడీ పైనుంచి కూడా ఉంది కదా సార్, ఆల్రెడీ ఒకటిన్నర సెంట్ రెండు సెంట్లని పైన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పున్నారు కదా సార్.
సార్ ఏమన్నారు?
ఆ ప్రొసీజర్ అని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎల్పిఎస్ స్కీములు వస్తాయి. ఎవరన్నా మేము మంచి రోడ్ ఫేసింగ్లో ఉన్న పొలాలు తీసుకోవడం, ఇవ్వడం, అర్హులైన వాళ్ళకే పంచుతాం సార్.
ఓకే.
అది వైసీపీ పార్టీ అని లేదు ఇంకేదైనా లే, ఎవరికైనా ఇస్తాం మేము, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఎక్కడ
మొత్తానికి ఎన్ని ఇచ్చారు సార్? ఎన్ని ప్లాట్లు ఇచ్చారు? మన జగనన్న ప్లాట్లలో ఎన్ని ఇచ్చారు ప్లాట్లు?
జగనన్న కాలనీలో ఆల్మోస్ట్ ఆల్ ఒక వంద పైన పంచుంటారు, వంద పైన పంచు ఎగ్జాక్ట్గా అయితే తెలియదు.
వంద పంచారు. పంచాల్సిన ఇంకా ఉన్నాయా
ప్లాట్లు అయితే కొన్ని ఎత్తి పెట్టుకున్నారు వైసీపీ నాయకులు.
వైసీపీ నాయకులు? సో ఇప్పుడు వాళ్ళు మీ పార్టీనే ఉన్నారు కదా.
అదే అదే ప్రెసెంట్ ఏంటంటే అదే మేమేం చేయలేకున్నాం. ఇంకా వాళ్ళు ఏంటంటే last time last even T D P వాళ్ళు శంకుస్థాపన చేసుకున్న ప్లాట్ని కూడా తీసేశారు. అది మా బాధ.
ఓకే సార్, ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఓకే బాగానే ఉంది, కష్టపడి సోమిరెడ్డి విజయం కోసం పనిచేశారు. వైసీపీ నుంచి కూడా సర్పంచ్ గారి వర్గం కొంతమంది వచ్చి మీతో జత అయింది. ఈ లెక్కన ఎదుర్కొంటే మీరు భారీ మెజార్టీ ఉండాలి మీ పాపిరెడ్డిపాలెంలో, ఎందుకంటే కొంత మెజార్టీ వచ్చింది?
అదే సార్, ఇప్పుడు అతను రావడం వల్ల అతను ఏం చెప్పుకుంటున్నారు, నేను వచ్చాను మీకు మెజారిటీ వచ్చింది నేనే గెలిపించాను అని ఆయన అంటున్నాడు. కానీ అతను వచ్చినా రాకపోయినా మా మెజారిటీ మూడు వందల యాభై అనుకున్నాం మేము, త్రీ హండ్రెడ్ ప్లస్ అనుకున్నాం మేము.
ఓకే.
కానీ అతను రావడం వల్ల రెండు వందల ఇరవై ఒకటికే పరిమితమైంది. ఎక్కడ జరిగింది ఏం జరిగింది అర్థం కావట్లా. అతను రావడం కూడా ఒక రెండు మూడు నెలల ముందు వచ్చుంటే ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు. జస్ట్ వారం బిఫోర్ వచ్చాడు అంతే, ఎలక్షన్కి వారం ముందు వచ్చాడు. పద్నాలుగు ఎలక్షన్ అయితే అదే నాలుగు ఎలక్షన్ అయితే ఏడు తేదీ ఇప్పుడు జాయిన్ అయ్యాడు, ఒక వన్ వీక్ బ్యాక్ జాయిన్ అయ్యాడు జాయిన్ అయ్యాడు.
ఓకే.
కానీ ఏదో జరుగున్నాయి, అది ఎలా ఏందనేది ఇంకా మనకి ప్రజెంట్ అయితే సర్పంచ్ గారు అతనే.
దీనిపైన మీ పార్టీ పెద్దలు రివ్యూ చేశారా? ఇంకా చేయలే?
పార్టీ పెద్దల రివ్యూ అంటే పెద్ద ఆయన ఏంటంటే ప్రజెంట్ అందరిని కలుపుకోపోవాలి కదా. ఇప్పుడు ఒకటి ఇప్పుడు మన సోమిరెడ్డి గారు గెలిచారంటే కూడా మేము నమ్మేది కూడా ఏంటంటే మాతో పాటు చాలా దగ్గర చేరారు, ప్రతి దగ్గర ఈవెన్ పొదలకూరు కానీ ప్రతి మండలంలో వాసులు ప్రతి మండలంలో చేరారు కుటుంబాలు.
ఖచ్చితంగా. ఐదు మండలాలలో. అవును అవును.
ఆ చేరడం వల్ల కూడా మనకి కొంత ప్లస్సే.
ఓకే.
ప్లస్ లేకుండా ఉంటే మనకి పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు భారీ మెజార్టీతో గెలుచుకోలేం. అందులో ఈ మెజార్టీ కూడా ఇరవై సంవత్సరాలు ఎప్పుడు లేదు కదా మెజార్టీ.
అవును అవును కరెక్ట్.
ఒకప్పట్లో మన మా మా సోమిరెడ్డి గారే మరీ చంద్రబాబు రెడ్డిగా ఆ మెజార్టీ వచ్చింది.
తిరిగి మళ్ళీ చంద్రమోహన్ రెడ్డి గారికి అంత మెజార్టీ ఉంది. అవును అవును.
రెండు వేల తొమ్మిది లేదు మెజార్టీ, అంత మెజార్టీ లేదు.
లేదు, పద్నాలుగు లేదు.
రెండు సార్లు ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఆ మెజార్టీ లేదు.
అవును
ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు సార్లు ఆ మెజార్టీ లేదు.
అవును.
మొన్న కూడా పదమూడు వేలు చిల్లరే రెండు వేల పంతొమ్మిదిలో.
ఎస్,
ఇప్పుడు మేము పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో భారీగా గెలిపించుకున్నాం. మాకు చాలా చాలా రికార్డు క్రియేట్ చేసుకున్నాం.
రికార్డు క్రియేట్ చేశారు,
చాలా చాలా ఆనందంగా ఉంది. అందులో కేంద్రంలో కూడా మన బాగా పడ్డది. ప్లస్ ఏంటంటే డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. డెవలప్మెంట్ అంటే ఏంటో ఈ ఐదు సంవత్సరాలు కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు చూపిస్తారు చూపిస్తారు.
చూపిస్తారు. ఓకే,
ఊరు గ్రామాల్లో డెవలప్మెంట్ కూడా పవన్ కళ్యాణ్ ప్లస్ మా సోమిరెడ్డి గారు కంపల్సరీ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఓకే, అయితే మీ పాపిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఆ గ్యాప్ని మీరు ఎలా సమన్వయం చేస్తారు?
ఓకే, గ్యాప్ని కంపల్సరీ సమన్వయం చేసుకోవాలి సార్, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను ఒక్కనే కలిస్తేనే కాదు ఏ పనైనా. నా క్రికెట్లో పదకొండు మంది ఉంటేనే ఆడగలం, ఇద్దరు ముగ్గురు ఉంటే ఆడలేరు కదా.
అవును కరెక్ట్.
అలాగా వాళ్ళు వచ్చారు, వచ్చి మేము చేసి గెలిపించామన్నారు. సో మనం యాక్సెప్ట్ చేయాలా, అందరం కలిసి చేసుకోపోవాలా. మేమేం దానికి అంగీకారం, వాళ్ళు రావట్లే,
వాళ్ళు ఏమంటారు, మీతో కలిసి మేము దూరంగా ఉండం, మీరు కలిసి ఉండము, మేము వేరేగా ఉంటా ఉంటారు.
కలిసి అనేది రావట్లే. వాళ్ళు డైరెక్ట్గా పోవడం, డైరెక్ట్గా చేసుకోవడం, ఎవరికి చెప్పకుండా చేసుకోవడం. మా పాపిరెడ్డిపాలెం అంటే వెంకటకృష్ణారెడ్డి గారు పెద్ద, ఆయన ఉంటే మాకు ఈ సమస్యలు ఉండవు. ఆయన చనిపోయారు.
ఓకే.
నీటి సంఘం అధ్యక్షులుగా చేశారు, చనిపోయారు. తర్వాత ఆయన ఉన్నప్పుడు కూడా పరుచూరి హరిబాబు కానీ, మా చిన్నాన్న మేనాటి సేనయ్య గారు కానీ, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఉన్నా వీళ్ళిద్దరితో అన్ని కలిమి చేసుకుంటే మేము దేనికైనా సిద్ధమే. మేము ఒకరిని మభ్య పెట్టడం ప్లస్ వాళ్ళని తీసేయమని చెప్పడం, తరేయమని చెప్పడం, లేదు వాళ్ళు ఇదే చేసుకుంటున్నారు మాకు రావట్లేదు అని చెప్పడం మాకొద్దు.
ఓకే
వాళ్ళు వస్తే రాండి మామ చేసుకొని కలుసుకుందాం అంటే రెడీ. మా పెద్ద ఆయన ఏది చెప్తే అది రెడీ.
ఓకే ready. సో వాళ్ళే కలిసి రావట్లేదంట.
వాళ్ళైతే గ్యాప్ అనేది గ్యాప్గానే ఉండిస్తున్నారు, గ్యాప్ని బ్రేక్ చేయట్లే.
సో మీరు కానీ సమన్వయం చేసుకోకపోతే ఇలాంటి గ్రూపులు మరికొన్ని పంచాయతీలో వచ్చి అల్టిమేట్గా ఇది చంద్రమోహన్ రెడ్డి గారికి తలనొప్పి వచ్చే అవకాశం ఉంది.
ఉంది ఉంది సార్, ఖచ్చితంగా ఉంటుంది.
సరే, మీరులో మీరే ఆపుకోగలగాలి. మీ వల్ల సాధ్యం కాబట్టి పెద్ద ఆయన దగ్గరికి తీసుకువెళ్ళాలి.
పెద్ద తీసుకు
మరి ఏ విధంగా చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్ డేస్లో?
చూద్దాం సార్. ఇప్పుడు ఏదైనా మనం మంచిదానికే పోతాము, వాళ్ళని మంచి చెడు చేసి రాండ్రా కలిసి చేసుకుందామని చూస్తాము, కుదరలేదా పోవచ్చింది. ఇది ఏదైనా తీర్మానం ద్వారా అవ్వాలి సార్. తీర్మానం కాలేదు ఏం చేస్తాం, జైలుకి వెళ్తాం, జైల్లో కోర్టులో కేసు పెట్టుకోవాల్సింది. అదే విధంగా ఏడు చూస్తాం, ఏడు సెట్ కాకపోతే ఇంక పెద్ద ఆయన ద్వారా పోయి మంచి చెడు చేసుకుని కలుపుకొని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా సోమిరెడ్డి గారిని గెలిపించుకోవచ్చు.
ఓకే ఓకే. పాత టీడీపీ కొత్త టీడీపీ ఆ నాయకుల మధ్య ఉన్నటువంటి గ్యాప్ వల్ల ప్రజల్లో ఏమన్నా కొంత డిస్టర్బెన్స్ ఉంది ప్రజెంట్?
డిస్టర్బెన్స్ అయితే ప్రజెంట్ ఎవరు నాయకుడు అనేది ప్రజలకు అర్థం కావట్లేదు. పాపిడి పనులు కూడా అట్టే ఉంది. అంటే ఇంతకు ముందు అతను ఆ దాంట్లో సర్పంచ్గా చేశారు కదా, మూడున్నర సంవత్సరం చేస్తున్నాడు, ఇంకా పద్నాలుగు నెలలు అతను పదవి ఉంది ఇంకా ప్రజెంట్.
ఓకే.
ఇప్పుడు ఏంటి పరిస్థితి, మనం ఎవరు తిరగ మనం టీడీపీ కాబట్టి ఫస్ట్ నుంచి నలభై సంవత్సరాల నుంచి మీరు రావట్లేదు ఏంది అతనే వస్తున్నాడని ఎవరొకరు జనాలు అడగడం, ఇలాంటి చిన్న చిన్న అలిగేషన్లు ఉన్నాయి. కానీ ఎవరు అడిగి ఏం జరిగింది మేము మేమే చెప్తున్నాం, అతను మన దాంట్లో చేరున్నారేమో మన వాళ్ళే అని చెప్పి చెప్పుకుంటారు.
సో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇది పెద్ద తలనొప్పి అయ్యే అవకాశం ఉందా?
అవకాశం అయితే ఉండబోదు సార్. ఎందుకంటే మా నాయకుడు ఆల్మోస్ట్ ఆల్ గ్యాప్ అనేది ఫిల్ చేసుకుంటే దీనికి సమస్య ఉండదు. కానీ గ్యాప్ అనేది ఫిల్ కాకుండా ఉండి ఫిల్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఫిల్ అవుతుంది అంటారా?
కానీ ఇక్కడ మనుషులు అనే వాళ్ళు ఏం చేయాలి, ఈగోని పక్కన పెట్టాలి, నువ్వెంత నేనెంత అనేది.
ఉన్నాయా? అది ఎస్, అది పక్కన పెట్టాలి అంటే పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీరు పక్కన పెడతారా, లేదంటే వాళ్ళు పెట్టుకుంటారని నమ్మకం మీకు
అంటే మేము పక్కన పెట్టాలంటే మేము పక్కన పెట్టేదానికి కూడా సిద్ధం ఎప్పుడు కూడా చెప్తున్నాం, కానీ వాళ్ళు రావట్లే, అదే సమస్య.
రావట్లేదు.
వాళ్ళు పెద్ద ఈగో ఫీల్ అయిపోయి సిద్ధమే, మేము సిద్ధమే బలంగా చేస్తాం.
వాళ్ళు కానీ వస్తే సమన్వయం సిద్ధమే, మీరు సిద్ధమే, కలిసి ఊరి డెవలప్మెంట్ని బలంగా చూసుకుంటారు. ఓకే సార్.
మాకు ఊరు డెవలప్మెంట్ కావాలా, మా సోమిరెడ్డి గారి నాయకత్వం ఎప్పటికి ఇట్టే ఉండాలా. ఒకవేళ మా సోమిరెడ్డి గారు ఏం చేసినా తిట్టినా అరిసినా కొట్టినా ఆయన మా తండ్రితో సమానం. లాస్ట్ తీసుకొచ్చి మళ్ళీ చేరదీస్తారు, తండ్రిలాగా ఆదరిస్తారు మమ్మల్ని. మా ఊరంటే పాపిరెడ్డిపాలెం గ్రామం అంటే సోమిరెడ్డి గ్రామం అంటే సొంత విలేజ్.
సొంత విలేజ్ దాకా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారితో మీకు ఎలాంటి పరిచయం
సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు యువ నాయకులు గారు, చాలా మర్యాదస్తుడు. రిసీవింగ్ కానీ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడతారు.
ఉంది? సో తండ్రికి తగ్గ తనయుడే.
తండ్రి దగ్గర తనయుడు.
ఓకే, ఫైనల్గా చెప్పండి నిరంజన్ గారు, మీ అభిమాన నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం తర్వాత విజయం సాధించేందుకు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, మీ పాపిరెడ్డిపాలెం ప్రజలకి ఏమని కృతజ్ఞతలు తెలియజేస్తారు మన ఛానల్ తెలియజేస్తారు?
అందరికీ నమస్కారం.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిపించినటువంటి ఈ ఐదు మండలాల ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలిపించుకోవాలని చూస్తున్నాం. సోమిరెడ్డి గారు ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు, ఆస్తులు అమ్ముకున్నాడు, అన్ని అమ్ముకున్నాడు. అవినీతి లేని నాయకుడు ఎవరంటే ఒక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి జీవితం ఎప్పటికీ సర్వేపల్లికి. Thank you.
Very much sir, all the best అండి. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ పాపిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీలోని పాత కొత్త తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య సమన్వయం కుదరాలని, తద్వారా మీ పాపిరెడ్డిపాలెం గ్రామం మండలంలోని మరింత అభివృద్ధి పనులు సాధించాలని మన ఛానల్ తరఫున మరోసారి కోరుకుంటున్నాం sir. All the best.